Okay, okay, settle. నా పేరు నరేంద్ర, ఎస్ఎఫ్ఐ నెల్లూరు జిల్లా ప్రధాన కార్యదర్శి. ఎస్ఎఫ్ఐ నెల్లూరు జిల్లా కమిటీ ఆధ్వర్యంలో అలాగే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ విద్యారంగ సమస్యలు ఏవైతే ఉన్నాయో వీటి పరిష్కారానికై ఈ నెల నెల్లూరులో ఏదైతే చలో కలెక్టరేట్ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. ఈ యొక్క కలెక్టరేట్ కార్యక్రమంలో భాగంగా నెల్లూరు విఆర్సి గ్రౌండ్ నుంచి అలాగే కలెక్టరేట్ వరకు భారీ ప్రదర్శన అనేది ఈరోజు ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో నిర్వహిస్తూ ఉన్నాం. ఎందుకు నిర్వహిస్తున్నాం ఏందయ్యా అంటే, ఈరోజు ఏదైతే రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఇప్పటికే 14 నెలలు పూర్తి కావస్తూ ఉన్నా విద్యారంగంలో నెలకొన్నటువంటి సమస్యలపై కనీసం ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం స్పందించకపోవడం సిగ్గుచేటు. అలాగే ఏదైతే ఈరోజు నారా లోకేష్ గారు ఎడ్యుకేషన్ మినిస్టర్గా ఈరోజు ఈ రాష్ట్రానికి బాధ్యతగా వ్యవహరిస్తూ ఉన్నారు, ఈయన కూడా ఈ యొక్క సమస్యలు ఏవైతే ఉన్నాయో వీటి మీద అధికారంలోకి రాకముందు కళ్ళబొల్లి మాటలు చెప్పి అధికారంలోకి వచ్చిన అనంతరం ఇచ్చినటువంటి హామీలు ఏవి కూడా పూర్తి స్థాయిలో పూర్తి చేయకపోవడం ఈ ప్రభుత్వం విఫలమైందని చెప్పి ఈ సందర్భంగా కూడా మేము గుర్తు చేస్తూ ఉన్నాం. అలాగే ఏదైతే ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా కూడా దాదాపు 6,400 కోట్ల రూపాయలు ఫీజు రియంబర్స్మెంట్లు బకాయిలు ఆగిపోయి ఉన్నాయి. అలాగే ఈ యొక్క కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకముందు పర్టికులర్గా వాళ్ళ మేనిఫెస్టోలో కూడా వేసినటువంటిది ఒకటే, జీవో నెంబర్ 77ని రద్దు చేస్తాం ఖచ్చితంగా కూడా మేము అధికారంలోకి వచ్చిన వెంటనే అని చెప్పి తెలియజేశారు. ఈ రోజుకి ఈ సంవత్సరం పూర్తయినప్పటికీ కూడా ఈరోజు ఈ ప్రభుత్వం కనీసం వాటి మీద స్పందించకపోగా ఈరోజు ఈ నిమ్మక నీరెత్తినటువంటి ఈ పద్ధతులలో వ్యవహరిస్తూ ఉంది. అలాగే హాస్టల్ విద్యార్థులు ఎవరైతే సంక్షేమ వసతి గృహాల్లో చదువుతున్నారో వీళ్ళ యొక్క ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలను కూడా ఏదైతే ఉన్నాయో దీన్ని 3,000 రూపాయలకి మెస్ ఛార్జీలు పెంచాలని చెప్పి ఈరోజు ఎస్ఎఫ్ఐ డిమాండ్ చేస్తూ ఉంది. అలాగే విద్యార్థులు అందరికీ ఉన్నటువంటి ఏదైతే విద్యారంగంలో నెలకొన్నటువంటి సమస్యలు పరిష్కరించకపోతే ఈ కూటమి ప్రభుత్వానికి సందర్భంగా ఒకటే హెచ్చరిస్తూ ఉన్నాం. ఈరోజు ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో జిల్లా వ్యాప్తంగానే కాదు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ యొక్క ఉద్యమాన్ని బలోపేతం చేసి విద్యారంగ సమస్యలకి పరిష్కారానికై అవసరమైతే విజయవాడ మీ యొక్క ఈ యొక్క దాన్ని కూడా ముట్టడిస్తామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాం. అలాగే ఈ నెల 22 ఆగస్టు 22వ తేదీ జరగబోయే విఆర్సి గ్రౌండ్ నుంచి అలాగే కలెక్టరేట్ వరకు జరగబోయే ర్యాలీలో నెల్లూరు జిల్లా విద్యార్థులంతా మన యొక్క సమస్యల పరిష్కారానికి ఈ అధిక సంఖ్యలో పాల్గొని మన యొక్క గొంతుని ఈరోజు ఈ యొక్క అధికారులకి పెద్ద ఎత్తున వినిపించాలా. ఎందుకనంటే ఈరోజు ఈ ప్రభుత్వం చమిటి ప్రభుత్వం లాగా వ్యవహరిస్తూ ఉంది. కాబట్టి కావున నెల్లూరు జిల్లా విద్యార్థులందరికీ ఒకటే మనవి చేస్తా ఉన్నాం, పెద్ద ఎత్తున ఈ యొక్క ప్రదర్శనలో పాల్గొని చలో కలెక్టరేట్ కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం మిత్రులారా.